పార్టీని చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో నిర్ణయం తీసుకుని అడుగులు వేస్తాను అందుకని అడుగులు వేస్తాను కేవలం ఎన్నికలు అయిపోయి నాలుగు నెలలు కూడా కాల నాలుగు నెలలు అయింది నాలుగు నెలల్లోనే ఇంతగా నేను మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని మోటివేట్ చేసి జిల్లా అధ్యక్షులను నియమించి కొత్త వాళ్ళని వాళ్ళను మోటివేట్ చేసి ఈ స్ట్రక్చర్ మళ్ళీ తీసుకుని రావాలని చెప్పి ఇంత గా చేయాలని చెప్పి ఇంత మోటివేట్ ఎందుకు చేస్తా ఉన్నానంటే కేవలం అదే ఆ ఫైరే మనను ప్రేమించిన కార్యకర్తలు కోట్ల మంది మనకు అభిమానించే ఓటర్స్ ఇంతమంది అభిమానస్తులు మనకున్నాడు వీళ్ళందరి కోసం మనం నిలబడాల్సిన అవసరం అందరికీ మంచి చేయాలి అని అంటే మనం సీట్లో ఉండగలిగితేనే మంచి చేయగలుగుతాం దానికోసం అని చెప్పి మనం గట్టిగా యుద్ధం చేయాల్సి వస్తాం ఖచ్చితంగా సో ఒక స్ట్రక్చర్డ్ పద్ధతిలో పార్టీ బలోపేతానికి గ్రామ స్థాయి నుంచి పార్టీ ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్గా తయారు చేయడం కోసం ఆర్గనైజ్డ్గా ఉండేదాని కోసం బిల్డింగ్ స్ట్రక్చర్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఆ దిశగా అడుగులు సీరియస్గా వేస్తూ ఉన్నాం ఇప్పటికీ నాలుగు నెలలు అయిపోయింది ఇప్పటికీ ప్రభుత్వం మీద వ్యతిరేకత గమనిస్తూనే ఉన్నాం ఒక పక్క సూపర్ సిక్స్లో లేవు ఒక పక్క సూపర్ సెవెన్లు లేవు ఒక పక్క అబద్ధాలు అబద్ధాలు అనేది మోసం కింద కన్వర్ట్ అయిపోయింది మోసం కింద కన్వర్ట్ అయింది కోపం కింద కన్వర్ట్ అవుతుంది ప్రజల్లో అన్ని విషయాలలోనూ ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగాను ఇదే రకమైన కొలాబ్స్ అయ్యే పరిస్థితులకే పాలన స్కూళ్ళు పోయినాయి ఫీజు రింబర్స్మెంట్లు పోయినాయి హాస్పిటల్ పోయినాయి ఆరోగ్యశైలు పోయినాయి ఆరోగ్య ఆశ్రాలు పోయినాయి డోర్ డెలివరీ పోయింది జన్మభూమి కమిటీలు వచ్చినాయి సో ఇవన్నీ కనిపిస్తా చదువులు లేవు చదువులు పోయినాయి వ్యవసాయం పోయింది పెట్టుబడి సాయం పోయింది ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది ఆర్వీకేలు పోయినాయి అన్నీ పోయినాయి పూర్తిగా గవర్నమెంట్ గవర్నెన్స్ అంటే ఏదైతే మార్గదర్శకంగా రోల్ మోడల్గా నిలబడాల్సిన రంగాలు వ్యవసాయము చదువులు వైద్యము మూడు రంగాలు తిరోగమనమే గవర్నెన్స్ అనేది లేదు ఇష్టం వచ్చినట్టుగా దొంగ కేసులు పెట్టి రెడ్ బుక్ రెడ్ బుక్ పరిపాలనతో దొంగ కేసులను ప్రోత్సహిస్తూ ఉన్నారు గవర్నెన్స్ అనేది పూర్తిగా పోయింది లా అండ్ ఆర్డర్ లేదు డోర్ డెలివరీ అనేది గాలికి ఎగిరిపోయింది ఇంతకుముందు పారదర్శకంగా ఇచ్చే పరిస్థితి ఈరోజు పారదర్శకత అనే పదం లేక ఈ రోజు విజయవాడలో కనీసం ఫ్లడ్ ఎన్యూమరేషన్ చేయలేని పరిస్థితి ఇన్ని ఇళ్ళు మునిగినాయి ఈ మునిగిపోయిన ప్రతి ఇంటికి సహాయం చేయాలనుకుంటే కనీసం ఆ ఇళ్ళకు కూడా సహాయం చేయలేని పరిస్థితి కలెక్టర్ల దగ్గర చుట్టుముడుతున్నారు ప్రజలు అంటే ఒక ట్రాన్స్పరెన్సీ లేదు ఒక పారదర్శకత లేదు కొందరికే నచ్చినోనికే ఇయ్యనుకుంటే ఇస్తారు ఎన్ని స్టార్ట్ అయిపోయినాయి నాలుగు నెలలకే ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నది తారాస్థాయికి వెళ్ళిపోయి ఏ తారాస్థాయికి వెళ్ళిపోయిందని అంటే వాళ్ళకు కూడా అది అర్థమయ్యి టాపిక్లు డైవర్ట్ చేసేందుకు కొత్త కొత్త టాపిక్లు తీసుకొస్తా ఉన్నారు పార్టీ కోసం ఎవరైతే పని చేసినారో పార్టీ కోసం ఎవరైతే కష్టపడినారో పార్టీ కోసం ఎవరైతే నష్టపోయినారో వీళ్ళే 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 ఆ బాధ్యతల్లో సో పార్టీ అనేది మనది అనేది మనం అందరం కూడా కలిసికట్టుగా ఓనర్షిప్ తీసుకోవాలి ఆ ఫైర్ అనేది రావాలి పార్టీని దేశంలో ఏ దేశంలో ఏ పార్టీ లేనంత బలో ఇంత బలంగా ఈ పార్టీని చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో నిర్ణయం తీసుకుని అడుగులు వేస్తాను అందుకని అడుగులు వేస్తాను కేవలం ఎన్నికలైపోయి నాలుగు నెలలు కూడా కాల నాలుగు నెలలు అయింది నాలుగు నెలల్లోనే ఇంతగా నేను మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని మోటివేట్ చేసి జిల్లా అధ్యక్షులను నియమించి కొత్త వాళ్ళని మోటివేట్ చేసి ఈ స్ట్రక్చర్ మళ్ళీ తీసుకొని రావాలని చెప్పి ఇంత ఆర్గనైజ్గా చేయాలని చెప్పి ఇంత మోటివేట్ ఎందుకు చేస్తా అంటే కేవలం అదే ఎట్టి పరిస్థితుల్లోనూ దిస్ పార్టీ షుడ్ బికమ్ స్ట్రాంగెస్ట్ పార్టీ ఇన్ ద కంట్రీ కొన్ని లక్షల మంది మనల్ని ప్రేమించిన కార్యకర్తలు కోట్ల మంది మనకు అభిమానించే ఓటర్స్ ఇంతమంది అభిమానస్తులు మనకు ఉన్నారు వీళ్ళందరి కోసం మనం నిలబడాల్సిన అవసరం అందరికీ మంచి చేయాలి అని అంటే మనం సీట్లు ఉండగలిగితేనే మంచి చేయగలుగుతాం దానికోసం అని చెప్పి మనం గట్టిగా యుద్ధం చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా సో ఒక స్ట్రక్చర్డ్ పద్ధతిలో పార్టీ బలోపేతానికి గ్రామ స్థాయి నుంచి పార్టీ ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్గా తయారు చేయడం కోసం ఆర్గనైజ్డ్గా ఉండేదాని కోసం బిల్డింగ్ స్ట్రక్చర్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఆ దిశగా అడుగులు సీరియస్గా వేస్తా ఉన్నాం ఇప్పటికే నాలుగు నెలలు అయిపోయింది ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత గమనిస్తూనే ఉన్నాం ఒక పక్క సూపర్ లు లేవు ఒక పక్క సూపర్ సెవెన్లు లేవు ఒక పక్క అబద్ధాలు అబద్ధాలు అనేది మోసం కింద కన్వర్ట్ అయిపోయింది మోసం కింద కన్వర్ట్ అయింది కోపం కింద కన్వర్ట్ అవుతుంది ప్రజల్లో అన్ని విషయాలలోనూ ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగాను ఇదే రకమైన కొలాప్స్ అయ్యే పరిస్థితులకే పాలన స్కూళ్ళు పోయినాయి ఫీజు రీఎంబర్స్మెంట్లు పోయినాయి హాస్పిటళ్ళు పోయినాయి ఆరోగ్యశ్రీలు పోయినాయి ఆరోగ్య ఆశ్రాలు పోయినాయి డోర్ డెలివరీ పోయింది జన్మభూమి కమిటీలు వచ్చినాయి సో ఇవన్నీ కనిపిస్తాయండి అవి చదువులు లేవు చదువులు పోయినాయి వ్యవసాయం పోయింది సాయం పోయింది ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది ఆర్వీకీలు పోయినాయి అన్ని పోయినాయి పూర్తిగా గవర్నమెంట్ గవర్నెన్స్ అంటే ఏదైతే మార్గదర్శకంగా రోల్ మోడల్గా నిలబడాల్సిన రంగాలు వ్యవసాయము చదువులు వైద్యము మూడు రంగాలు తిరోగమనమే గవర్నెన్స్ అనేది లేదు ఇష్టం వచ్చినట్టుగా దొంగ కేసులు పెట్టి రెడ్ బుక్ రెడ్ బుక్ పరిపాలనతో దొంగ కేసులను ప్రోత్సహిస్తూ ఉన్నారు గవర్నెన్స్ అనేది పూర్తిగా పోయింది లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదు డోర్ డెలివరీ అనేది గాలికి ఎగిరిపోయింది ఇంతకుముందు పారదర్శకతంగా ఇచ్చే పరిస్థితి ఈరోజు పారదర్శకత అనే పదం లేక ఈ రోజు విజయవాడలో కనీసం ఫ్లడ్ ఎన్యూమరేషన్ చేయలేని పరిస్థితి ఇన్ని ఇల్లులు మునిగినాయి ఈ మునిగిపోయిన ప్రతి ఇంటికి సహాయం చేయాలనుకుంటే కనీసం ఆ ఇళ్ళకు కూడా సహాయం చేయలేని పరిస్థితి కలెక్టర్ల దగ్గర చుట్టుముడుతున్నారు ప్రజలు అంటే ఒక ట్రాన్స్పరెన్సీ లేదు ఒక పారదర్శకత లేదు కొందరికే నచ్చినోనికే ఇయనుకుంటే ఇస్తారు ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి నాలుగు నెలలకే ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నది తారాస్థాయికి వెళ్ళిపోయి ఏ తారాస్థాయికి వెళ్ళిపోయిందని అంటే వాళ్ళకు కూడా అది అర్థమయ్యి టాపిక్ డైవర్ట్ చేసేందుకు కొత్త కొత్త టాపిక్లు తీసుకొస్తా ఉన్నారు పార్టీ కోసం ఎవరైతే చేసినారో పార్టీ కోసం ఎవరైతే కష్టపడినారో పార్టీ కోసం ఎవరైతే నష్టపోయినారో వీళ్ళే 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 ఆ బాధ్యతల్లో ఉంది సో పార్టీ అనేది మనది అనేది మనం అందరం కూడా కలిసికట్టుగా ఓనర్షిప్ తీసుకోవాలి ఆ ఫైర్ అనేది రావాలి పార్టీని దేశంలో ఏ దేశంలో ఏ పార్టీ లేనంత బలో ఎంత బలంగా ఈ పార్టీని చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో నిర్ణయం తీసుకుని అడుగులు వేస్తాను అందుకని అడుగులు వేస్తాను కేవలం ఎన్నికలైపోయి నాలుగు నెలలు కూడా కాల నాలు నెలలు అయింది నాలుగు నెలల్లోనే ఇంతగా నేను మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని మోటివేట్ చేసి జిల్లా అధ్యక్షులను నియమించి కొత్త వాళ్ళని మోటివేట్ చేసి ఇన్ని స్ట్రక్చర్ మళ్ళీ తీసుకుని రావాలని చెప్పి ఇంత గా చేయాలని చెప్పి ఇంత మోటివేట్ ఎందుకు చేస్తా ఉన్నానంటే కేవలం అదే ఆ ఫైరే ఎట్టి పరిస్థితుల్లోనూ దిస్ పార్టీ షుడ్ బికమ్ ది స్ట్రాంగెస్ట్ పార్టీ ఇన్ ద కంట్రీ ఒక లక్షల మంది మనల్ని ప్రేమించిన కార్యకర్తలు కోట్ల మంది మనకు అభిమానించే ఓటర్స్ ఇంతమంది అభిమానస్తులు మనకు ఉన్నారు వీళ్ళందరి కోసం మనం నిలబడాల్సిన అవసరం వీళ్ళందరికీ మంచి చేయాలి అని అంటే మనం సీట్లు ఉండగలిగితేనే మంచి చేయగలుగుతాం దానికోసం అని చెప్పి మనం గట్టిగా యుద్ధం చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా సో ఒక స్ట్రక్చర్డ్ పద్ధతిలో పార్టీ బలోపేతానికి గ్రామ స్థాయి నుంచి పార్టీ ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్గా తయారు చేయడం కోసం ఆర్గనైజ్డ్గా ఉండేదాని కోసం బిల్డింగ్ స్ట్రక్చర్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఆ దిశగా అడుగులు సీరియస్గా వేస్తా ఉన్నాం ఇప్పటికీ నాలుగు నెలలు అయిపోయింది ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత గమనిస్తూనే ఉన్నాం ఓ పక్క సూపర్ సిక్స్లో లేవు ఓ పక్క సూపర్ సెవెన్లో లేవు పక్క అబద్ధాలు అబద్దాలు అనేది మోసం కింద కన్వర్ట్ అయిపోయింది మోసం కింద కన్వర్ట్ అయింది కోపం కింద కన్వర్ట్ అవుతుంది ప్రజల్లో అన్ని విషయాలలోనూ ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగాను ఇదే రకమైన కొలాబ్స్ అయ్యే పరిస్థితులకే పాలన స్కూళ్ళు పోయినాయి ఫీజు రీఎంబర్స్మెంట్లు పోయినాయి హాస్పిటళ్ళు పోయినాయి ఆరోగ్యశ్రీలు పోయినాయి ఆరోగ్య ఆశ్రాలు పోయినాయి డోర్ డెలివరీ పోయింది జన్మభూమి కమిటీలు వచ్చినాయి సో ఇవన్నీ కనిపిస్తా చదువులు లేవు చదువులు పోయినాయి వ్యవసాయం పోయింది పెట్టుబడి సాయం పోయింది ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది ఆర్వీకీలు పోయినాయి అన్నీ పోయినాయి పూర్తిగా గవర్నమెంట్ గవర్నెన్స్ అంటే ఏదైతే మార్గదర్శకంగా రోల్ మోడల్గా నిలబడాల్సిన రంగాలు వ్యవసాయము చదువులు వైద్యము మూడు రంగాలు తిరోగమనమే గవర్నెన్స్ అనేది లేదు ఇష్టం వచ్చినట్టుగా దొంగ కేసులు పెట్టి రెడ్ బుక్ రెడ్ బుక్ పరిపాలనతో దొంగ కేసును ప్రోత్సహిస్తూ ఉన్నారు గవర్నెన్స్ అనేది పూర్తిగా పోయింది లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదు డోర్ డెలివరీ అనేది గాలికి ఎగిరిపోయింది ఇంతకుముందు పారదర్శకతంగా ఇచ్చే పరిస్థితి ఈరోజు పారదర్శకత అనే పదం లేక ఈ రోజు విజయవాడలో కనీసం ఫ్లడ్ అండ్ చేయలేని పరిస్థితి ఇన్ని ఇల్లులు మునిగినాయి ఈ మునిగిపోయిన ప్రతి ఇంటికి సహాయం చేయాలనుకుంటే కనీసం ఆ ఇళ్ళకు కూడా సహాయం చేయలేని పరిస్థితి ఇప్పుడు కలెక్టర్ల దగ్గర చుట్టుముడుతున్నారు ప్రజలు అంటే ఒక ట్రాన్స్పరెన్సీ లేదు ఒక పారదర్శకత లేదు కొందరికే నచ్చినోనికే ఇవ్వాలనుకుంటే ఇస్తారు ఎన్ని స్టార్ట్ అయిపోయినాయి నాలుగు నెలలకే ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నది తారాస్థాయికి వెళ్ళిపోయి ఏ తారాస్థాయికి వెళ్ళిపోయిందని అంటే వాళ్ళకు కూడా అది అర్థమయ్యి టాపిక్లు డైవర్ట్ చేసేందుకు కొత్త కొత్త టాపిక్లు తీసుకొస్తా ఉన్నారు పార్టీ కోసం ఎవరైతే పని చేసినారో పార్టీ కోసం ఎవరైతే కష్టపడినారో పార్టీ కోసం ఎవరైతే నష్టపోయినారో వీళ్ళే అన్ని వీళ్ళే వీళ్ళే ఆ బాధ్యతల్లో ఉండవు సో పార్టీ అనేది మనది అనేది మనం అందరం కూడా కలిసికట్టుగా ఓనర్షిప్ తీసుకోవాలి ఆ ఫైర్ అనేది రావాలి పార్టీని దేశంలో ఏ దేశంలో ఏ పార్టీ లేనంత బలో ఇంత బలంగా ఈ పార్టీని చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో నిర్ణయం తీసుకుని అడుగులేదు